చెప్పింది నాకు యాభై లక్షలు వస్తున్నాయి నేనన్నా యాభై లక్షలు వస్తున్నాయని అని నాకు అంత ఇప్పుడు అంతే ఉంటాయి నేనే మంచి ఇల్లు కట్టుకొని కట్టుకోని వచ్చేటప్పుడు ఆటోలో చేసిన అమ్మాయికి యాభై లక్షలు వచ్చినప్పుడు ట్రోల్ ఎంత వచ్చింది బొచ్చు బి రావు ఒక్క ప్రమోషన్ కాదు ఫోన్ లోనే ఉంటాయి కదా ఇట్లా ఫింగర్ పట్టిస్తూడు మళ్ళా దానికి నాకు ఏ డిఫరెంటో నాకు అది అదే ప్రమోషన్ చేస్తుందో లేకపోతే ఎవరి దగ్గర పండుతుందో నాకు అయితే తెలియదు ఎవరికైనా కమిట్మెంట్ ఇస్తుందో నాకైతే తెలియదు నాకైతే రాలేదు రావు కూడా ప్రమోషన్ అనేది మనం చేస్తేనే పైసలు వస్తాయి చేస్తా పేకైతే అది చెప్తున్నా కదా నేను టేక్ అంటే టెలిగ్రామ్ ఛానల్ గానీ బెట్టింగ్ యాప్స్ కానీ అవి మనకి పడవు అవి మనం చెయ్యం వాటికి ఎగినేషు ఎందుకంటే వాటి వల్ల సచ్చిపోతున్నారు కాబట్టి జనాలు నేను అవి అయితే తీసుకోను ఇప్పటివరకు ఎంత వచ్చింది ఇల్లు నువ్వు మంచి రిచ్ కిడ్ అని చెప్పు మళ్ళా మొన్నటి వరకు నాకు గోల్డ్ చైన్ ఉండేది నాకు గోల్డ్ రింగ్స్ ఉండేటి గోల్డ్ చౌలిలు ఉండేటి అన్ని బ్యాంక్ లో పెట్టి నా సొంత డబ్బులతోటి ఫోన్ ఒకటి వీడియోలు తీయనీకి కెమెరాలు ఒకటి ఇంకా ఎక్విప్మెంట్స్ కొనుక్కున్నా ల్యాప్టాప్ ఒకటి అన్ని కొనుక్కున్నా అర్థమైందా అంటే మరి రాలేదు ఇంతవరకు నువ్వు చేసి యాభై ఏల్స్ ఫాలోవర్స్ ఉన్నారు రీచ్ బాగుంది డబ్బులు వచ్చే ఉంటాయి కదా ఎందుకు మళ్ళీ గోల్డెమ్ కోల్స్ అవసరం ఏంటి నీకు ప్రూఫ్స్ కావాలంటే చెప్పు ఎంత అవసరం ఏంటా అంత అవసరం డబ్బులు రావు అర్థమైందా నువ్వు నీకెవరు చెప్పిరో కానీ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ రూపాయి కూడా రావు అది కూడా మనం ప్రమోషన్ చేస్తేనే వస్తాయి దానికి ఎవరు ప్రమోషన్స్ ఇయ్యరు ఎందుకంటే నేను పేక్ ప్రమోషన్స్ చెయ్యను బిజినెస్ ప్రమోషన్స్ మూవీ ప్రమోషన్స్ అంటే చేస్తా వేరే ప్రమోషన్స్ తీసుకోలేదు నేను ఇంతవరకు జ్యువలరీ ప్రమోషన్ అయినా చేస్తా టెలిగ్రామ్ ఛానల్ గురించి ఉల్టా చేస్తా వీడియోలు ఇప్పుడు బర్రుదా అయినా అని చెప్పి చేసిన దాన్ని దేని గురించి చేసిన నేను ఆయిల్స్ గురించి వాటి గురించి తీసిన నేను వీడియో అప్పుడు నాకు ఎట్లా వస్తాయి ఇంటర్వ్యూలు నువ్వు ఎట్లా అంటున్నావు యాభై లక్షలు వస్తాయని మేము ఎక్కడ అంటారు మీరు చెప్పింది అది అరే బాయ్ నీ చెప్పిన నా ఇంటర్వ్యూలో నా వీడియోలే మీ వీడియోలో మీ నువ్వు నీ వీడియోస్ ని ట్రోల్ చేసింది అని చెప్పావు మొత్తం 150 వీడియోస్ నావే ట్రోల్ చేసింది ప్రతి ఒక్కటి నా చేసింది నా దాని మీద 50000 సంపాదించింది అంటాడు అందుకని నేను అడిగా మాకేం మాకేమైనా ఏ వీడియోలో ఏ వీడియోలో నేను నా నిని చెప్పినా నా ఇప్పటి వరకు నా నాలుగు అదే కదా చెప్పమని అడుగుతున్నా ఎంత వచ్చింది నా రూపాయి కూడా రాలేదు ఇప్పటి వరకు రూపాయి కూడా రాలేదు రూపాయి కూడా రాలేదు యు ఇన్స్టా మీద గాని ప్రమోషన్ల మీద గాని ప్రమోషన్ మీద ఇన్స్టా మీద అసలు ఏమి రాలేదు ఎవరన్నా ఇంటర్వ్యూలు ఇస్తే మాత్రం ట్రావెల్ ఖర్చులు అయితే ఇస్తారు అంతే అవి ట్రావెలింగ్ పోతే అది సంపాదన కూడా ఎవడు అండు ఇప్పటి వరకు కూడా నా సొంత పైసలు పెట్టే నేను ఇక్కడ వరకు వచ్చిన సొంత కంటెంట్ సొంత పైసలు సొంత ఫోన్లు సొంత మాటలు ఇవన్నీ ఇప్పుడు మొత్తం ఇంకా ఊర్లో ఉండే చేస్తావా ఇక్కడ హైదరాబాద్ లో ఉండి చేస్తావా ఛాన్సులు వస్తే బై ఛాన్స్ మంచి ఛాన్సులు వస్తే ఈడకు వస్తాం పిచ్చి పిచ్చి వస్తే మాత్రం గాడనే ఉంటాం అట్లా నువ్వు ఎప్పటికైనా మంచి వస్తాయి అని వస్తాయి బరాబర్ వస్తాయి మంచి ఛాన్స్ ఎలా వస్తాయి ఎలా అంటే మన మనం నచ్చిన వాళ్ళు ఇస్తారు ఛాన్స్ మనల్ని నమ్మి అదే ఎలా ఇప్పుడు ఒక సినిమాలో ఒక హీరో ఉంది హీరోయిన్ ఉంది ఈ క్యారెక్టర్ చేసింద్రా నెక్స్ట్ సినిమాకి ఎలాంటి క్యారెక్టర్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు నువ్వు చేసే కంటెంట్ మొత్తం బోల్డే కదా నిన్నెవరో మళ్ళీ నీకెందుకు అవ్వలేదు సినిమాలో హీరోయిన్ సగం గుట్టలేసుకున్నప్పుడు చూసి ఆమెతో సెల్ఫీ దిగనీకి మీకు ధైర్యం ఉంది కానీ రేణుగోన బూతులు మాట్లాడితే మాత్రం విననేది ధైర్యం లేదు మళ్ళీ అదే కదా బూతులు ఇప్పుడు వినడానికి బూతులు మాట్లాడితే మంచి మంచి కంటెంటే ఫాస్ట్ చేస్తున్నా అది మీకు ఎందుకు అర్థం అయితలేదా నాకు మధ్య నువ్వు పాస్ చేసిన అద్భుతమైన కంటెంట్ అమోహమైన కంటెంట్ ఒకటి చెప్పు ఈ మధ్యన పాస్ చేసిన కంటే ఇంటర్ పిల్లలు ఇట్లా లవ్ చేస్తున్నప్పుడు ఇట్లా ఇట్లా నటిస్తారని ఒకడు చేసిన వెటనరీ ఫోటో షూట్ గురించి ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ పిల్లలు గాని చిన్న పిల్లలు కూడా లవ్ లో పడ్డప్పుడు వాళ్ళ అమ్మ ముందు ఇట్లా నటిస్తారు అమ్మ మీద ఒట్టయిని కూడా వెనక ఆడరు అమ్మ దొంగతనం చేసి మస్తు కష్టపడి చాస్తారు ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ ఓకే అదే పాయింట్ ఇప్పుడు నువ్వు మాట్లాడినట్టు నా ఇష్టమే నీకెందుకంటే నువ్వు ఏం చెప్తావు నా ఇష్టం పర్సనల్ అంటే ఇప్పుడు నేను చెప్తున్నా విను ఇప్పుడు వాళ్ళ అమ్మలకన్నా అర్థం అది నేను తీసినది వాళ్ళ అమ్మలైనా సరే మా పిల్లలు ఇట్లా చేస్తారేమో కంట్రోల్ చేసుకుంటారు కదా

కంటెంట్ అయిపోయింది ఆవిడ చెయ్యట్లేదు నువ్వు చేసుకోవట్లేదు ఇప్పుడు నీకు కంటెంట్ కావాలి కంటెంట్ కావాలంటే అవును మేడ కంటెంట్ చేసిన వాళ్ళని యాభై లక్షలు ఏమైనా సంపాదించిన వాళ్ళు లేకపోతే వచ్చి మీ రూపాయి కూడా రాదు ఒకటి అర్థం ఏంటి నీకు ఎంత వచ్చిందా అని అడిగా నీకు యాభై వచ్చిందా నువ్వు అంటు రూపాయలు అలా కంటెంట్ మీద పైసలు సంపాదించిన నువ్వు అంటున్నావు నేను అంటలేను కదా ఎంత సంపాదించినావు అడిగా నువ్వు చెప్పావు నా రూపాయలు సంపాదించలేదురా నాయనా నేను ఒక్క కంటెంట్ వచ్చినందుకు నాకు పైసా కూడా రాదు పైసా కూడా రాదు ఇప్పుడు నువ్వు క్లారిటీ ఇచ్చావు డబ్బులు రావట్లేదు అని మాకు ఓకే రావట్లేదు అనిపించింది వీడియో తీసేటోళ్ళకి ఎవ్వరికి రావు కాకపోతే మీరు వాళ్ళు ఎట్లా చెప్పుకుంటుర్రో ఉల్టా మాటలు నాకైతే తెలియదు సరే ఇప్పుడు నువ్వు ఎంత చదువుకున్నావు హోటల్ మేనేజ్మెంట్ చేసిన హోటల్ మేనేజ్మెంట్ చేసిన ఆ చదివిన జాబ్ దానికి జాబ్ వస్తది కదా వస్తది మరి ఎందుకు వెళ్ళలేదు జాబ్ వస్తది అంటే ఒకని పైసలు కట్టినాం వాడు మోసం చేసినాడు ఆ తర్వాత లైక్ జస్ట్ లైక్ తీసుకున్నా దాని తర్వాత దాని దాని డబ్బులు ఇప్పుడు బయట వచ్చేస్తేలే ఇక్కడ కూర్చొని పెళ్తే అయిపోద్ది అన్నావా హోటల్ మేనేజ్మెంట్ మన లైఫ్ లో రాక ముందు కూడా మనం వీడియోలో తీసిన నాకు యూట్యూబ్ సైడ్ వీడియో సైడ్ రావాలనుకున్నా కాబట్టి ఫస్ట్ కెళ్ళి వీడియోలో తీసిన ఈ రోజు కొత్తగా వచ్చి నేను ఫస్ట్ కానుండి వీడియోలు తీస్తే నేను హోటల్ మేనేజ్మెంట్ చేసింది టూ ఇయర్స్ ముందు నుంచి అది అయిపోయింది ఇప్పుడు మరి కష్టపడుతూ కష్టపడకుండా వస్తాయా అని నువ్వు అంటున్నావు మరి నేను కష్టపడకోకుండా ఇక్కడ దాకా ఇష్టం